Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? ఇక్కడ ఆలు కర్రీ చేస్తున్నానండి నేను ఈరోజు అయితే ఆలు కర్రీ చేస్తున్నాను. ఆలు కర్రీ కోసం 2 ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 3 పచ్చిమిర్చి, ఒక 3 టమాటాలు తీసుకున్నానండి. బంగాళదుంపలను అయితే నేను కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్నాను. ఇక్కడ 4 దుంపలు అంటే ఒక హాఫ్ కిలో బంగాళదుంపలను అయితే తీసుకున్నానండి. వాటిని అయితే 2 విజిల్స్ వేయించి ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇక్కడ కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసానండి. తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి బాగా ఫ్రై అవ్వాలి. చక్కగా మసాలా, కారం అన్నీ తగ్గించి పిల్లలు తినేటట్టు చాలా బాగుంటుందండి కర్రీ. ఇలాగా కర్రీకి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసాను. ఇవైతే కొంచెం కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా అయితే మనం మీడియం సైజులో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలండి. చూసారండి, ఉల్లిపాయలు నేను చాలా చిన్నగా కట్ చేసుకున్నాను, త్వరగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో నేను ఒక చిన్న సైజు టమాటాలు అయితే ఒక 4 అయితే తీసుకున్నానండి. మనకి కర్రీ టేస్ట్, గ్రేవీ కూడా ఈ టమాటా వల్లే మనకు వస్తుంది అండి. అందుకని టమాటాలు అయితే మనకి బాగా మగ్గాలి. టమాటాలు కూడా మగ్గిపోయినాయండి. తర్వాత మనం దీంట్లో ఆల్రెడీ ఇందాక ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి బంగాళదుంప ముక్కల్ని, వాటిని అయితే నేనైతే దీంట్లో వేసేసుకుంటున్నాను. మనం మొత్తం బంగాళదుంప ముక్కలన్నీ దీంట్లో వేసేసుకొని మిశ్రమంలో అంతా కూడా ఉల్లిపాయ, టమాటా అంతా కలిసేంత వరకు కూడా కొంచెం సేపు కలుపుకోవాలండి. ఇక్కడ నేను సిమ్లీలో పెట్టి కలుపుతున్నానండి. హై ఫ్లేమ్లో అయితే కింద మాడిపోతుంది కాబట్టి. దీంట్లో ఒక స్పూన్, 2 స్పూన్లు కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి ఒకసారి మొత్తం అంతా కలుపుకుందాం. ఆల్రెడీ మనకి ఉడకబెట్టిన బంగాళదుంపలు కాబట్టి మనకి జస్ట్ ఒక 5 మినిట్స్లో కర్రీ ప్రిపరేషన్ అయితే అయిపోతుందండి. కారం అది కలిసింది కాబట్టి దీంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను, సరిపోతుందండి. మనకి జస్ట్ 5 మినిట్స్లో కర్రీ అయితే అయిపోతుంది. ఇంకా లాస్ట్ ఫైనల్ నేను కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నానండి, సరిపోతుంది. ఇలా కావాలంటే మనం ఇలా దింపేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఉడకనిచ్చానండి. చూసారండి, కర్రీ అయితే అయిపోయింది. చపాతీ రైస్లోకి ఈ ఆలు కర్రీ అనేది చాలా బాగుంటుందండి. అస్సలు మసాలాలు కారాలు అన్నీ తక్కువ వేసి చేశాను ఫ్రెండ్స్. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. కర్రీ అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.